అసలు ఫస్ట్ చెప్పిందే నేను, ఇప్పుడు ఇవాళ మర్చిపోయాను. ఈనాడులో హెడ్లైన్ అది మాట్లాడి ముగిందాం. ఈనాడు హెడ్లైన్ కూడా అదే. అక్కడ మదనపల్లి ఫైల్స్ గురించి, ఆ ఫైల్స్ కాలనీయా ఏమైనా అనేది పక్కన పెడితే, ఎక్కడో తీగలాగితే ఏదో డొంక కదిలినట్టు ఈ మద్యంకి సంబంధించిన కాగితాలన్నీ చాలా దొరికినాయి. మరి ఒక సిట్టింగ్ ఎంపీ, అప్పుడు ఇప్పుడు కూడా సిట్టింగ్ ఎంపీ నాయకత్వంలో మరి ఎస్పీవై డిస్టిలరీ, ఇంకొకటి సెంటినీ డిస్టిలరీ, ఈ రెండు వాళ్ళే నడిపినట్టు. Majority of the volumes S P Y distillery సుమారు ఈ ఐదేళ్లలో ఒక ఆరు వేల కోట్ల మద్యం అమ్మినట్టు. వాళ్ళు ఆరు వేల కోట్లు అంటే అది వాళ్ళు అమ్మేదంతా ఇరవై రూపాయలు కొంటారు, వీళ్ళు రెండు వందలు అమ్ముతారు. ఆరు వేల కోట్లు అంటే అది దగ్గర దగ్గర ఒక ఆల్మోస్ట్ డెబ్బై ఎనభై వేల కోట్ల రీటైల్ సేల్ అవుతుంది, అది ఆరు వేలు అంటే. సో అలాగా మెజారిటీ అంతా కూడా ఆ ఎంపీ గారు షాపుల ద్వారా, సారీ ఎంపీ గారి డిస్టిలరీల ద్వారా అమ్మినట్టు. మళ్ళీ కలెక్షన్ అంతా కూడా వాసుదేవరెడ్డి ఈ మానిటరింగ్ అని ఇవాళ పేపర్లో వచ్చింది. ఇదే ఇప్పుడు చెప్పినట్టు పేర్లు చెప్పకుండా మూడు సంవత్సరాల నుంచి నేను అదే మొత్తుకుంటున్నా. నా గొంతు అరిగిపోయింది రచ్చబండలో వీటి గురించి మాట్లాడి మాట్లాడి మాట్లాడి. ఇప్పుడు తీగలాగితే డొంకని అదే మ్యాటర్ మళ్ళీ ఇవాళ ఆధారం ఉండాలి కదా. నాకు తెలుసు, తెలిసిన సమాచారం నేను చెప్పా. ఇప్పుడు ఆధారాలు కూడా దొరికినాయి అంటున్నారు కాబట్టి ఏమవుతుందో చూద్దాం. ఆలస్యం అయితే ఆలస్యం అవ్వచ్చు కానీ తెలుస్తుంది. వచ్చిందా? అది యాక్చువల్గా నేను సమర్థిస్తాను. కవితకి బెయిల్ రావటం ఇప్పుడు దాకా రాకపోవటం అనేది అన్యాయం. ఆంధ్రాలో జరిగిందంతా చూస్తే ఈ వేల కోట్ల కుంభ మద్యం, ఓన్లీ మద్యం టు మద్యం కంపేర్ చేద్దాం. ఆ మద్యంలో ఆ ఎలిగేషన్ ఉన్నప్పుడు అన్ని నెలలు ఇప్పుడు ఛార్జ్షీట్ వేసుకోవచ్చు, తర్వాత ఏమైతే అది అవుతుంది. కానీ అన్ని నెలలు జైల్లో ఉండటం అనేది డెఫినెట్గా అది సమర్థనీయం కాదు. Supreme Court has taken the right decision, may not be at the right time, డిలేడ్, బట్ సుప్రీంకోర్టు కాబట్టి ఆ డెసిషన్ తీసుకుంది. అప్పుడు నన్ను జగన్మోహన్ రెడ్డి, సరే అక్కడ ఎంతో కొంత కేసు ఉంది, అసలు ఏ కేసు లేకుండా నా మీద రాజద్రోహం పెట్టి మీ ఛానల్ ఎండీని మీ ఛానల్ ఎండీని పెట్టేశారు ఏ టూ ఏ త్రీల కింద. అప్పుడు సుప్రీంకోర్టు దయ వలన నేను ప్రాణాలతో బయటపడ్డా. నాకు ఎప్పుడు సుప్రీంకోర్టు అంటే అట్మోస్ట్ రెస్పెక్ట్. ఎక్కడ న్యాయం జరగకపోయినా ఫైనల్గా అక్కడ న్యాయం జరుగుతుంది అన్నది. బెయిల్ రావటం డెఫినెట్గా, ఎందుకంటే మ్యాటర్ డిలీట్ చేశారు మ్యాటర్ డిలీట్ చేశారు ఆటోమేటిక్గా ఇప్పుడు మా ఫోన్లో కూడా వన్ డే అయితే మ్యాటర్ డిలీట్ అవ్వకపోతే ఎంత మెమరీ ఉంటుంది ఆ ఫోన్లో. సో దానిలో పాయింట్ కింద పెట్టి డెఫినెట్గా రేపో మాపో కేజ్రీవాల్ కూడా బెయిల్ బెయిల్ వస్తుంది. ఎందుకంటే ఓల్డ్ ఇన్ఫర్మేషన్ నీ దగ్గర డేటా ఉన్నప్పుడు నువ్వు జైల్లో పెట్టాల్సిన అవసరం లేదు. Law will take its own course. Chargesheet అయ్యి ట్రయల్ జరగని అవుతుంది. మర్డర్ చేసిన వాళ్ళనేమో వదిలేస్తున్నారు. నిజంగా దారుణం. ఇప్పుడు ఇక్కడ ఉన్నారు ఎవరో గుంపులో వాళ్ళు ఉన్నారంట.
యాభై
వాళ్ళు నిన్న నాకు ఎక్కడ దొంగతనం నెక్లెస్ కొట్టేసి దొరికేశారు. వాళ్ళు ఏదో స్విఫ్ట్ కారులోనే ఇందులోనే వెళ్తున్నారట. చాలా దారుణం. ఏంటంటే ఇదివరకు ఎప్పుడు పట్టుకున్నా దొంగతనానికి ఆరు నెలలు అంట శిక్ష. ఏది దొంగతనం చేసి మర్డర్ చేసినా కూడా, మర్డర్ చేస్తే వేరే అనుకో, బెయిల్ మీద వస్తాడు, మళ్ళీ ఇటు నుంచి పారిపోయి రాజస్థాన్ వెళ్తాడు, ఎటు వెళ్తాడు దొరకడు. సో అటువంటి వాళ్ళనేమో మనం ఆరు నెలలకు వదిలేసి, ఆల్రెడీ అమ్మాయి పాపం కవిత ఆరు నెలలు ఉంది కదా, నాకేమి అలాంటి ఇష్టం అని కాదు నేను చెప్పేది, న్యాయం న్యాయంగా మాట్లాడుకోవాలి కాబట్టి డెఫినెట్గా సుప్రీంకోర్టు తీర్పుని నేను ఆహ్వానిస్తాను. చాలామంది రకరకాలుగా కామెంట్ చేయొచ్చు, బట్ నా వరకు నేను I'm welcoming that judgement. K C R గారికి డెఫినెట్గా అది స్వాంతన. నా కేసీఆర్ గారు అంటే చాలా ఇష్టం, కేటీఆర్ గారు అంటే నా అరెస్ట్లో ఆయన సహకరించాడని నాకు బాధ, అదర్వైజ్ దాన్ని ముందు బాగానే ఉండేవారు, నాకు స్నేహితుడే. బట్ కేసీఆర్ గారికి నాకు స్నేహం లేకపోయినా చక్కటి పరిచయం ఉంది, I respect him. So congratulations K C R గారు అని చెప్పి మీడియా ద్వారా తెలియజేస్తున్నా. ఇంకేం లేవుగా? Okay, thank you. Infrastructure అయితే కట్టారు, దానికి తగిన స్టాఫ్ని ఇవ్వలేరు, ఇప్పటికీ లేరు, ఇప్పటికీ లేరు.
ఎక్కడ అమల్లో లేదండి.
సో ఆ స్టాఫ్ని తీసుకొచ్చి చాలా టెస్టులు మనం అక్కడ చేసేయగలిగితే, మొన్న సీఎం గారు కూడా రివ్యూలో ప్రతి జిల్లా కేంద్రంలోనూ ఎంఆర్ఐ మిషన్లు ఉండాలని చెప్పి చెప్పారు. అవి పనిచేయకుండా చేసేస్తున్నారు చాలామంది. ఏ రెండు మూడు పార్ట్లు లాగేస్తారు, ప్రైవేట్ క్లినిక్లకి వెళ్ళాలి, ఎనిమిది వేలు వేసేస్తారు.
ఎనిమిది వేలు సార్. ఎనిమిది వేలు సార్. ఆరు వేలు, ఎనిమిది వేలు సార్.
సో అలాగా చాలా దారుణాలు జరుగుతున్నాయి ఇందులో. చాలా అదంతా సత్యకుమార్ గారికి సంపూర్ణమైన అవగాహన ఉంది. అండ్ డెఫినెట్గా ఆయన ఫైర్ బ్రాండ్. ఇవన్నీ కూడా చాలా మెడికల్ వ్యవస్థలో సరిచేయవలసినవి. ఎడ్యుకేషను హెల్త్లో ఎంత తక్కువ కాస్ట్కి best health and best education provide చేయగలిగితే రాష్ట్రాలు ఇంకేమీ పెద్దగా అక్కర్లేనివి. ఏంటి, నువ్వు మద్యం ద్వారా డబ్బులు సంపాదిస్తావా, సంపాదించి వెల్ఫేర్ స్కీములు చేస్తానని చెప్తావా సిగ్గు లేకుండా? అంటే నీ ఇల్లు గుల్ల చేసి నీ నీ ఇల్లు బాగు చేస్తాను అని చెప్తున్నట్టుంది. సో మనం ఈ రెండు స్కీములు హెల్త్ అండ్ ఎడ్యుకేషన్కి ప్రయారిటీ ఇచ్చి basic requirements old age the needy పీపుల్కి సహాయం చేయవలసిన అవసరం గవర్నమెంట్కి ఉంది. అంతే తప్ప మీరు తాగాలి, మీరు డబ్బులు ఇస్తే నేను దానం చేస్తాను అనే కాన్సెప్ట్ అది కరెక్ట్ కాదు. ఆ కరెక్షన్స్ అంతా మా ప్రభుత్వం చేస్తుంది. రేపు అక్టోబర్ నుంచి మద్యం రేట్లు తగ్గించేస్తున్నారు, క్వాలిటీ పెంచుతున్నారు. ముగించే ముందు ఒక ఇష్యూ.
సార్, అదే మద్యం దాంట్లో సార్, ఇప్పుడు అదే ప్రధాన చర్చగా ఉంది సార్. వేల కోట్లు ఈ అక్రమంగా వెళ్ళిపోయిన మొత్తం
అవును,
రెండు
జరుగుతుంది.
ఎస్,
అకౌంట్లకి లేదంట అన్నారు సార్. ఒక అకౌంట్ గవర్నమెంట్, ఒక అకౌంట్ వేరే అకౌంట్.
అవును, ఆరోపణలు నేను కూడా నేనే చేశాను.
ఇది చాలా మంది.